Hello అండి, welcome to NEELA'S FOOD KITCHEN. ఈరోజు మన కిచెన్లో గారెల్లోకి ఎంతో పర్ఫెక్ట్గా సెట్ అయ్యే చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. గారెల్లోకి మంచి కాంబినేషన్ అండి ఈ గ్రేవీ కర్రీ. సో లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. సో ప్యాన్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలండి వేసుకొని ఇలా సన్నగా చాప్ చేయండి, గ్రేవీ థిక్గా వస్తుంది. సో ఉల్లిపాయలు ఫ్రై అవ్వడం కోసం నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. కొంచెం ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకొని అందులోనే ఒక ఐదారు పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ రంగు మారిన తర్వాత మూడు పెద్ద టొమాటోస్ అండి, నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నాను. సో దానికోసం మూడు పెద్ద టొమాటోస్ వేసుకున్నాను, ఎందుకంటే మన గ్రేవీ థిక్గా రావాలంటే టొమాటోస్ పేస్ట్ చేస్తే బాగుంటుంది. సో ఇప్పుడు ఒకసారి లిడ్ క్లోజ్ చేసి ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు, ఇక్కడ చికెన్ని నేను కేజీ చికెన్ తీసుకున్నాను కదా, దాన్ని ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో ఒక టేబుల్ స్పూన్ కారం వేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకున్న చికెన్ కూడా వేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేయండి హై ఫ్లేమ్లోనే. అప్పుడే మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు ఒకసారి లిడ్ క్లోజ్ చేసి ఫైవ్ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి చూడండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని ఇంకొక టూ మినిట్స్ ఫ్రై చేయండి. మనం ఉల్లిపాయలో హాఫ్ టేబుల్ స్పూన్ వేసాం కదా, ఇప్పుడు చికెన్కి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, ఇది నేను హోమ్ మేడ్గా చేశానండి. ఒకసారి కలిపి ఒకసారి లిడ్ క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూడండి, చికెన్లోంచి వాటర్ ఎంత బాగా బయటకు వచ్చిందో. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాసు వాటర్ వేస్తున్నానండి. వాటర్ చూసుకొని వేసుకోండి, ఎక్కువ వేసారంటే చికెన్ టేస్ట్ అంతా పోతుంది. జస్ట్ చికెన్ ముక్క మునిగినంత వరకు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం కసూరి మేతి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ ఒకసారి లిడ్ క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రై చేసుకోండి చికెన్ని. చూడండి, గ్రేవీ కూడా థిక్గా అయింది. ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.